Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం మటన్ కర్రీని చాలా ఈజీగా, అసలు వంట రాని వాళ్ళు కూడా, ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు, స్పెషల్గా బ్యాచిలర్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాచిలర్స్ ఎక్కువగా చికెన్నే తెచ్చుకుంటుంటారు కదండి, ఎందుకంటే అది ఈజీగా కుక్ అవుతుంది, చేయడం కూడా ఈజీ అనుకుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత చికెన్ కంటే తేలికగా మటన్ చేసుకోవచ్చని మీరే అనుకుంటారు. చాలా సింపుల్గా అండ్ తక్కువ టైంలో మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మటన్ తెచ్చుకున్న తర్వాత ఉప్పు వేసి ఒక రెండు సార్లు కడుక్కోవాలి. వాటర్ లేకుండా మొత్తం తీసేసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్, ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. అలా ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఆ మటన్ని కుక్కర్లో వేసుకొని ఈ మటన్కి సరిపడా కారం, నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. దానికి one and half table spoon కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tea spoon garam masala, ఒక పెద్దది ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా వేసుకోవాలి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయిందండి. తర్వాత ఒక చెక్క నిమ్మరసము, రెండు టీ స్పూన్ల పెరుగుని ఇలా స్పూన్తో బాగా కలుపుకొని స్మూత్ పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. పెరుగు, నిమ్మకాయ మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకొని స్పూన్తో ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసి పైనుంచి రెండు టీ గ్లాసులతోని వాటర్ వేసుకోవాలండి. గ్రేవీలా రావడానికి ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నానండి. మీకు గ్రేవీ ఎక్కువ వద్దు, దగ్గరికి కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్లు అండి, మన కుక్కర్ని బట్టి విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే గ్యాస్ తీయకుండా కంప్లీట్గా చల్లారిన తర్వాతనే లోపల ఉన్న ప్రెషర్ మొత్తం దానికదే పోయేంత వరకు వెయిట్ చేసి అప్పుడు మాత్రమే మూత తీయాలి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయిందండి. కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచి కలర్తో mutton curry రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి నార్మల్గా వండుకున్న దానికి దీనికి టేస్ట్లో మాత్రం డిఫరెన్స్ రాదు. కానీ ఈజీగా తక్కువ టైంలో ఎవరైనా చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటుంటారు మటన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే వాటర్ వేసి ఉడికించాలని. అలా అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో స్పెషల్గా మటన్ వండరాని వాళ్ళకి, ముఖ్యంగా బ్యాచిలర్స్ కోసం చేశానండి. వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బ్యాచిలర్స్ వంట రాని వాళ్ళే కాదండి, రెగ్యులర్గా మటన్ చేసుకునే వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో సూపర్ టేస్ట్తో మటన్ని చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా మటన్ని చేసుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.